ఆఫ్ అయిపోయిందండి.
మళ్ళీ ఇప్పుడు నొక్కు.
ఆఫ్ అయిపోయిందండి.
మళ్ళీ ఇప్పుడు నొక్కు.
ఆన్లో ఉంది, మాట్లాడండి.
కనపడుతుందా? హాయ్, హలో అందరికీ, good evening all of you. ఒక్క నిమిషం. ఓకే, నా వాయిస్ వినిపిస్తుందా? ఫస్ట్ టైం లైవ్ అంటే అందరూ లైవ్ చేస్తున్నారు, నేనే చేస్తున్నాను అంతే, పెద్ద రీజన్ ఏం లేదు. హాయ్ హాయ్ మౌనిక. ఆశ్చర్యంగా పెట్టారు గుర్తులు, అలా పెడితే ఎలాగా? ఏమన్నా మంచిగా. ఏదైనా మ్యాటర్ ఏమీ కనపడట్లేదు మాట్లాడాలంటే. ఈ లైవ్ అంటే ఎలా ఉంటుందో కూడా ఫస్ట్ టైం. మంచి సంబంధం కోసం చూస్తున్నాను అంతే, చూట్టుకున్నాను కాబట్టి.
అబ్బే మా వారి వల్ల అయ్యేలా లేదు. తీయండి కాలు. ఏంటి షాక్ అయ్యారా? ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేసింది త్వర త్వరగా. చూసారా లైవ్ ఆన్ అంటే మా వారు కొత్తగా ఛానల్ పెట్టారు. మానిటైజేషన్ అవ్వాలంటే మనం కష్టపడాలి కాబట్టి లైవ్ పెట్టమన్నాను. లైవ్ పెట్టి కూర్చుని శ్రీకృష్ణుడిలాగా ఇక్కడ ఫోజులు ఇస్తున్నాడు తప్ప ఏం మాట్లాడతలేదు.
వాగుతా ఉండాలి లైవ్ పెట్టామంటే. అదే నా సబ్స్క్రైబర్స్‌ని అట్రాక్ట్ చేసేలా మాట్లాడాలి. మా వారేమో చాలా డీసెంట్‌గా ఉన్నారు. ప్లీజ్ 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 త్వరగా చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఏంటి ఈ ఈవిడ గారి ఫోన్‌లోనే కాకుండా వాళ్ళ హస్బెండ్ మొబైల్‌లో కూడా వాయింతుంది అనుకుంటున్నారా? ఏముంది, మా ఆయనకి నేను కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? అందుకోసమే మా వారికి అయితే సపోర్ట్ చేస్తున్నాను. త్వరగా చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసేయండి. ఎక్కడ నుంచి చూస్తున్నారు ఏంటని కామెంట్ చేస్తూ ఉండండి. మా హస్బెండ్ ఛానల్ పర్పస్ ఏంటంటే వెల్డింగ్ వర్క్ అనమాట, ఫ్యాబ్రికేషన్ వర్క్. ఎవరైనా ఇంద్రేశం, పటాన్చెరు, బీరంగూడ, చిట్కుల్, ఎల్బీ నగర్ ఇలా ఎక్కడ దగ్గర ఎక్కడ ఉన్న వాళ్ళకైనా ఏదైనా వర్క్ డీటెయిల్స్ కావాలంటే కనుక కామెంట్స్ ద్వారా అడగండి. నెంబర్ కూడా చెప్తారు మీకు. దగ్గరలో ఉంటే కనుక కంపల్సరీ వచ్చి వర్క్ అయితే చేసి పెట్టేస్తారు చాలా ఈజీగా.
స్లో స్లో డబ్బులు ఇస్తారు తర్వాత.
నేనే మాట్లాడాలా? మీరు మాట్లాడండి. ఏంటి నీ ఛానల్ గురించి మాట్లాడుతున్నానుగా?
నేను
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావమ్మా? ప్లీజ్ త్వరగా కొంచెం సపోర్ట్ అయితే చేయండి మా వారికి. Please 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 please. ఇక్కడ ఎలక్షన్స్ వల్ల కొంచెం సౌండ్స్ అయ్యి వచ్చేస్తున్నాయని చెప్పేసి నేను కూడా తొందరగానే ఆఫ్ చేసేసాను లైవ్. అంటే మనం మళ్ళీ 5 o'clock start చేస్తాంలే లైవ్ అయితేని. చాలా మంది చూస్తున్నారు, స్క్రీన్ మీద ఎవరు డబుల్ ట్యాప్ చేయట్లేదు. చేసేయండి త్వరగా, మా వారికి అయితే సపోర్ట్ చేయండి. ఎంతమంది ఉంటారు ఇలాగా? అంటే చూసే వాళ్ళందరూ కామెంట్లు చేస్తూ ఉండండి. ఇంతవరకు చేసిన కామెంట్లు అంటే క్యూట్గా ఉన్నామని అడిగితే ఏమన్నారు తెలుసా? అవును అందుకే నాకు సంబంధాలు చూస్తున్నారని అడుగుతున్నారు ఈయన. అంత ఎటకారం ఉంటుంది అనమాట మా సార్ దగ్గర. నాకు రిమోట్ కావాలి. ఏదో ఒకటి మాట్లాడు, నీ యూట్యూబ్ ఛానల్ అది, నాది కాదు.
ఏమో. <laughs>
చూసారా? నేను
ఎవరన్నా కస్టమర్ అదే వ్యూవర్స్ ఏమన్నా మాట్లాడితే నేను ఏమైనా సమాధానం చెప్పగలను.
మాట్లాడండి అబ్బా మా వారితో కాసేపు మాట్లాడండి. అమ్మాయిలైనా పర్లేదు మాట్లాడుకోండి మా వారితో కాసేపు, ఏమనుకోను. అయ్యయ్యో రిమోట్ కనిపించట్లేదేంటి? దొరికిందిలే. చెప్పండి చెప్పండి, మీ సైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ సైట్లు అయ్యి అంటే మీ సబ్స్క్రైబర్స్, నా సబ్స్క్రైబర్స్ కాదు, మీ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి కదా.
ఇది నాకుల్ అని ఉంది. NAKUL Nakul. Hello hello brother, ఏదైనా అడుగు చెప్తాను సమాధానం.
మా వారు మాట్లాడుతుంటే ఎటకారంగా అనిపిస్తుంది కదా. హాయ్ అన్న, మా వారికి అయితే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు మా వారు మాట్లాడటం కూడా రావట్లేదు, ఇలా అయితే ఎలా బతుకుతాడో ఏంటో తెలియట్లేదు. సపోర్ట్ చేయండి మా వారికి అయితేని. ఎక్కడి నుంచి చూస్తున్నారన్న కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇప్పుడు? వస్తే కామెంట్ చేసేయండి త్వరగా. మాట్లాడండి, మీదే అది.
నువ్వు మాట్లాడితే వెళ్ళరు వెళ్ళరు.
మాట్లాడకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, డిసప్పాయింట్ అయిపోతారు వాళ్ళు.
నువ్వు ఉన్నావు కదా
నిజం చెప్పండి, మీతో మాట్లాడితేనే కదా మీరు కూడా ఇక్కడ కొంచెం చూస్తారు. మా వారేం మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నారు, ఇంకా మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి మీరు సైడ్ అయిపోతారు.
మనోడు. మీ పేరేంటి బ్రదర్? నాకుల్ అని పెడితే అది పేరేంటి అర్థం కావట్లేదు. హలో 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 5, 6 సార్లు.
నువ్వు సరిగ్గా కూర్చో, ఫస్ట్ సరిగ్గా కూర్చో.
అవును, ఏం బాగానే ఉంది.
త్వర త్వరగా అయితే కామెంట్ చేసేయండి. చూసే వాళ్ళందరూ ప్లీజ్ మా వారికి కొంచెం సపోర్ట్ చేయండి. Please please please. Sisters మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి చూసేవాళ్ళు.
సురేష్ పూజారి హలో భయ్యా, హాయ్.
చాలా మంది చూస్తున్నారు. స్క్రీన్ మీద ఎవరు డబల్ ట్యాప్ చేయట్లేదు. డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ అయితే చేయండి.
సురేష్ పూజారి ఆల్రెడీ ఛానల్కి వచ్చినట్టున్నారు ఈయన.
అవునా అన్న?
లైవ్లో.
ఆల్రెడీ నా ఛానల్లోకి వచ్చారా మీరు? నాదైతే వద్దులే, మా వారి ఛానల్లోకి వచ్చి నా ఛానల్ ప్రమోట్ చేసుకున్నట్టు ఉంటుంది. నేను చెప్పను.
నాదే అంతంత మాత్రం.
అంటే నాకైతే ఎలా లేదన్నా ఒక 20K, 30K, 1 lakh, 2 lakhs వరకు చూస్తారు. కానీ అంతమంది చూసినా కానీ సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. మా వారికి అయితే త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసి మా వారికి అయితే ఫుల్గా సపోర్ట్ చేసేయండి. Please please please. చూస్తున్నారు అంటే చూసారా, సడన్ గా ఒక 23 మెంబర్స్ చూసేవారు సడన్ గా డ్రాప్ అయి 9కి వచ్చేసారు. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వారు వర్క్ పర్పస్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. వర్క్ పర్పస్ ఉంటుంది, అంటే వెల్డింగ్ వర్క్ చేస్తారనమాట. సేఫ్టీ డోర్స్ కానీ, విండోస్ కానీ, లేదంటే మెటల్ ల్యాండ్లో ఇంకా సంథింగ్ చేస్తూ ఉంటారు. ఈయనేం మాట్లాడతలేదు,
రైలింగ్లు, బాల్కనీలు ఇంకేముంటాయి?
అది చెప్పండి మీరు.
ఫ్యాబ్రికేషన్ అంటే ఫ్యాబ్రికేషన్ అంటే
ఫ్యాబ్రికేషన్ అండ్ వర్క్ అనమాట. రైలింగ్ అవి ఉంటాయంట. రేక్ షెడ్లు అంటారు కదా, రేక్ షెడ్లు అట్లనే ఇక్కడ ట్రెండింగ్గా పిలుచుకుంటారు, వాటిని రేక్ షెడ్లు అంటారు. ప్లీజ్ చూసేవాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ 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 చూసేవాళ్ళు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అని. చాలా సైలెంట్గా ఉన్నారు అందరూ. ప్లీజ్ అందరూ త్వరగా కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కదా, ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటే కొంచెం మా వారికి మాట్లాడటానికి బాగుంటుంది.
మురళీధర్ రాజు అని ఉంది మరి. దర్రాజు, మురళీధర్ రాజు, మీరు ఖతర్లో ఉన్నారా ఇంతకు ముందు? లేదండి, ఖతర్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఖతర్ అంటే వేరే దేశం.
అవునా? లేదన్నా, మా హస్బెండ్ పేరు కూడా మురళీయే తెలుసా అన్న?
నా పేరు మురళీకృష్ణ.
మురళీకృష్ణ. ఖత్తర్లో ఉన్నారా ఇంతకు? అయ్యయ్యో, అంతంత దూరం ఎలా పంపించేస్తామన్నా పంపించలేం. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారన్నా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మా వారు చూసారు ఎంత మొహమాటమో. అదే నా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చారనుకో టప్ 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 అంటూ మాట్లాడుతూనే ఉంటాను నేను. అంటే నేను లైవ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. ఇంతకు ముందే నాది లైవ్ ఫినిష్ అయ్యింది. మా వారికి రీసెంట్గా ఛానల్ పెడితే 50 సబ్స్క్రైబర్స్ అయితే కనుక మనం లైవ్ చేయొచ్చు అని వస్తే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి లైవ్ పెట్టించాను. ఈయనేమో ఫోన్ ముందు కూర్చుని మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు. ఇంకా మనమే మాట్లాడండి, అలా ఉంటే సెట్ అవుదని చెప్పేసి మాట్లాడమంటే వచ్చారనమాట.
చిత్తూరు నుంచి అండి ఆయన.
అవునా అమ్మ, చిత్తూరు నుంచి చూస్తున్నారా?
ఖత్తర్లా అంటున్నారు మీరు, ఖత్తర్ వెళ్ళారా భయ్యా? భయ్యా రెహాన్ అన్సారీ మనోడు ఎవరో మా దగ్గర పనిచేసే కుర్రోళ్ళ ఉన్నాడు.
<laughs>
ఒక 50 మెంబర్స్ ఉంటారు. ఎంతమంది అని పేర్లు గుర్తుంటే.
ఒక 50, 60 మంది దాకా మా వాళ్ళు అంటే మా మరిది మా హస్బెండ్ దగ్గర వర్క్ చేస్తారు. మా వారేమో మాట్లాడట్లేదు. నేను రాకపోతేనేమో ఇబ్బంది అవుతుంది.
రిహాన్ రిహాన్ ఓకే మన
చెప్పండి అన్న, మురళి అన్న మీరే చెప్పండి, ఎంత డీసెంట్గా ఉంటే లైవ్ స్టార్ట్ చేసి అవుతుందా?
హలో रेहान, कैसा है? किधर से? कोकापेट से नहीं तो एलबी नगर से? मैसेज करो दोबारा।
అంటే ఈయన దగ్గర వర్క్ చేసే వాళ్ళందరూ హిందీలోనే మాట్లాడాలి, తెలుగులో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. అంటే కొంతమంది ఉంటారు, ఒక 10 మెంబర్స్ ఉంటారేమో.
తెలుగులో తక్కువ ఉంటారు. ఇప్పుడు అయితే హైదరాబాద్ నుంచి బ్రదర్, హైదరాబాద్ పటాన్చెరు.
హైదరాబాద్ పటాన్ చెరువు అన్న. నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. నా దాంట్లో అనుకో ఇంక నేను ఊగుతానే ఉంటాను, కుకింగ్ చేస్తూ ఊగుతూ ఉంటాను అనమాట. ఎంఎంటీవీ లైఫ్ స్టైల్ బీరం కూడా.
చెప్పి మొత్తం నువ్వే చెప్పేసి మొత్తం.
మరి నువ్వు మాట్లాడట్లేదు. నా ఛానల్లో కన్నా వస్తే మా అన్నయ్యలు కాసేపు టైం పాస్ అన్న అవుతుంది. మా వారేమో అసలు మాట్లాడట్లేదు. మీరే చెప్పండి, మాట్లాడాలి కదా మీరు. కొంచెం డిసప్పాయింట్ అవ్వేలా ఉండకూడదు. మా వారేమో డీసెంట్గా కూర్చున్నారు. నేను ఒక 5 మినిట్స్ మాట్లాడండి మీరు.
అచ్చా रेहान, हाँ समझ गए समझ गए, आलम का दोस्त। ఏ ఛానల్ మేడం మీదే అంటున్నాడు.
అన్న నాదైతే ఎంఎంటీవీ లైఫ్ స్టైల్ బీరంగూడ అని వస్తుంది, కుకింగ్ ఛానల్ నాది. అంటే live cooking చేస్తూ చూపించి ఇంక నేనే వంట చేసి నేనే తినేస్తాను అనమాట లైవ్లోని. ఇప్పుడు మళ్ళీ 5 o'clock start చేస్తాను. మా వారి లైవ్ అయినా వెంటనే నా లైవ్ స్టార్ట్ చేస్తాను అనమాట. అంటే నేను మా హస్బెండ్ లైవ్లోకి రాకూడదు అనుకుంటే ఉన్నాను. అక్కడ నుంచుని చూస్తున్నాను. చూస్తుంటే ఈయన మాట్లాడకుండా అలా డీసెంట్గా ఉన్నారు. అలా మాట్లాడకపోతే ఆల్రెడీ చూసే వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. అందుకోసం అని చెప్పి ఇప్పుడైతే ఈయనకి సపోర్ట్ చేద్దామని వచ్చాను అనమాట.
మీరేం చేస్తారు భయ్యా? మురళీధర్ రాజు గారు, నా పేరు నేనే పలికినట్టుంది.
మాట్లాడు. ఇలా అయితే కష్టం.
ఎవరైనా చేస్తే నాకు.
అందరూ వెళ్ళిపోతున్నారు చూసేవాళ్ళు. ఇలా అయితే కష్టం కదా చెప్పండి. 8 లైక్లు, ఒక యూస్ ఒకటి ఉంది. అంటే ఆ ఒకటి ఎవరు చూస్తున్నారు?
నువ్వేనా?
అది నేనే. తప్పు కదా అది.
మంచిగా తెచ్చు ఒకసారి వాటర్.
ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అని కామెంట్లు చేస్తూ ఉండండి. మీరు ఏదైనా మాట్లాడితే మా వారు రిప్లై ఇస్తారంట. ఇక్కడ ఎక్కడైనా పటాన్ చెరువు, ఎల్బీ నగర్, బీరంగూడ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
Election time.
Election time వల్ల మొత్తం సౌండ్స్ ఇంకా బయట అన్ని తిరుగుతూ ఉన్నాయి. సౌండ్స్ అయితే బాగా ఎక్కువగా వస్తున్నాయి. అంటే కొంచెం మైక్ పెట్టాను కాబట్టి కంట్రోల్ అవ్వచ్చు నాకు తెలిసినంత వరకు. మనం లైవ్లోకి వచ్చామంటే తింటూనే మాట్లాడాలి, నార్మల్గా మాట్లాడలేము.
చూసి వాళ్ళు ఎవరైనా సరే ఏమైనా కామెంట్ చేయండి, నేను సమాధానం చెప్తాను. ఇరగదీసేద్దాం.
నేను కామెంట్ చేస్తే చదవట్లేదు కానీ కంబైన్డ్ లైవ్ చేద్దామా?
అంత బంపరాప మనకెందుకు,
నా లైవ్తో ఈయన్ని కంబైన్ చేసి చేస్తే కంపల్సరీ చాలా మంది చూస్తారు. ఎందుకంటే నాకు లక్షల్లో వ్యూస్ వస్తాయి కాబట్టి.
మేము ఎదుగుతాం ఎప్పటికైనా.
లేదమ్మా, ఎవరు చూసా చూడు, ఎవరో చూస్తలేదు అక్కడ. మంచిగా కూర్చుని ఐఫోన్లో స్టార్ట్ చేశారు ఈయన. నాకు జస్ట్ 22,000 ఫోన్. ప్లీజ్ కొత్తగా చూస్తుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చే అడుగు. నీ సబ్స్క్రైబర్స్ వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ కాదు.
చేస్తాను మనం ఫస్ట్ కాబట్టి కొంచెం
ఫస్టా లాస్టా కాదు, అడగాలి నువ్వు నీ ధర్మం ప్రకారం.
రేపు ఒకసారి అడుగుతాం, ఎల్లుండి 10 సార్లు అడుగుతాం, అలవాటు అయిపోతున్న తర్వాత.
అది నిజమేలే. అంటే కొంచెం కంఫర్ట్గా లేరు మా వారు. It's okay, పర్లేదు. నేను నన్ను సపోర్ట్ చేయడానికి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి చూసే వాళ్ళందరూ. అంటే నాకు మాట్లాడి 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 బాగా అలవాటు అయిపోయింది.
నీకైతే కంటెంట్ ఉంది వంట పరంగా, నాకేముంది కంటెంట్?
ఏం పర్లేదు, యూట్యూబ్ ఛానల్ గురించి అడగండి, మా వారు చెప్తారు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉన్నా, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే అడుగుతూ ఉంటే మా వారైతే రిప్లై ఇస్తారు. అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టి 1-2 ఇయర్స్ అయిపోయినా కానీ దానికి రీచ్ ఏమి ఉండదు కదా, దానికి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ అడిగితే దానికి రిప్లై ఇస్తారనమాట. అంటే త్వరగా మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలి, సబ్స్క్రైబర్స్ని ఎలా తెచ్చుకోవాలి, అలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్తారు.
అలాంటిది చెప్తాను. యూట్యూబ్ కోసం నాకు మొత్తం తెలుసు. మీరు ఎనీ డౌట్ అడగండి, నేను చెప్తాను.
నేను అంటే నాకు 1 వీక్లో మానిటైజేషన్ అయ్యేలా చేశారనమాట. అంటే నాకులా ఊగుతూ ఉండాలి మీరు కూడానే, అలా అయితే మానిటైజేషన్ ఈజీగా అయిపోద్ది. ఈయనకిలా సైలెంట్గా మాత్రం ఉండకండి, ఓకేనా? ప్లీజ్ కొత్తగా చూస్తుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వారు మాట్లాడకపోతే ఏం చేస్తాను, నేను మాట్లాడతాను.
రిహాన్ क्या कर रहा, खाना हो गया?
చాలా మంది అయితే చూస్తున్నారు, హైడ్లో ఉండకండి, చూస్తూ ఉండండి ప్లీజ్. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేస్తూ ఉండండి. ఇలా ఎప్పుడో లైవ్ చేస్తున్నారు కదా,
యూట్యూబ్ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కానీ, ఆల్రెడీ స్టార్ట్ చేసి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కూడా నేను మీకు మంచి మంచి టిప్స్ ఇస్తాను.
ప్లీజ్ ప్లీజ్ ఏదో ఒకటి కామెంట్ చేయండి. నేను అనుకో కుకింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఊగుతూ ఉంటాను, అది మా వారి వల్ల అవ్వట్లేదు. నాకులా ఊగుతూ మాట్లాడటం అంటే కష్టం కదా. నా మాట వినండి, కంబైన్డ్గా చేద్దాం ఇద్దరముని. కంబైన్డ్ లైవ్ చేద్దామా? అయ్యయ్యో, నా సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారు, చూపించాను ఒకసారి మాట్లాడదామని.
నువ్వు మాట్లాడు.
నువ్వేం మాట్లాడినా కోసం?
నీకోసం నేను మాట్లాడటం ఏంటి? నీ ఛానలా నా ఛానలా?
ఫస్ట్ టైం కదా, ఏం మాట్లాడతాం?
కంఫర్ట్‌గా అందుకే నేను కంబైన్డ్ లైవ్ పెట్టేస్తా నాకు.
అది ఎలాగా?
షేరింగ్ లైవ్.
వద్దు, వద్దు.
ఎందుకు?
మీ వాళ్ళందరూ లేడీసే.
అంత మొహమాటం అయితే ఎలాగమ్మా? ఇలా అయితే కష్టం కదా! మీరే చెప్పండి. చూసే వాళ్ళకి కూడా బోర్ కొట్టి వెళ్ళిపోతారు వెనక్కి. మా వారికి ఏమో అర్థం కావట్లేదు చెప్తుంటే.
ఎంత చూడు, ఎంత చూడు.
ఒక 30 మినిట్స్ అయింది అంతే. కనీసం కామెంట్ చేయమని, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయమని కూడా నువ్వే అడగాలి. నేను కాదు అడగటం.
చేస్తారు, నచ్చితే అలా చేస్తారు, మనం అడగాలండి
చా!
మరి.
మాట్లాడండి.
చూద్దాం ఒకసారి
ఏం చూస్తావు? కాసేపు మాట్లాడండి.
ఏం మాట్లాడని చెప్పు.
హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు అని అడుగు.
అల్ముద్దీన్ अंसारी क्या कर रहा? व्हाट्सएप में क्या भेज रहा? హిందీ ఛానల్ అనుకుంటారు, హిందీలో మాట్లాడుతుంటే.
డబల్ ట్యాప్ చేయండి. అడగవేంటి డబల్ ట్యాప్ చేయమని?
डबल टैप करो, पूरा लोग को बोल दो अन्ना लाइव स्टार्ट किया।
కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు.
ఒక పని చేయాలి, మా షాప్ దగ్గర వర్క్ చేస్తా.
లైవ్ స్టార్ట్ చేయాలి.
రే రే దూరంగా పో, లైవ్ స్టార్ట్ చేసినందుకు కనపడకూడదు అంటే.
ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే ఎంతసేపు అవుతుంది? ఇంకైతే ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మా వారు ఏం మాట్లాడట్లేదు. మళ్ళీ నా లైవ్లో కలుసుకుందాం.
వెళ్ళు వెళ్ళు
ఆపేనా?
అబ్బే.
బాయ్ చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమనన్నా అడగాలి.
Bye friends. బాయ్ ఫ్రెండ్స్. పప్పు తెచ్చాను అన్నట్టు అన్నాక పప్పు తెచ్చాను అని అంటున్నారు ఎవరు పాపం.
ఆమె భలే మాట్లాడతదో తెలుసా?
అలాంటి
ఈరోజు చికెన్ తెచ్చుకున్నాను ఫ్రెండ్. అస్సలు తినాలని లేదు నాకు. కానీ చికెన్ వేస్ట్ అయిపోద్దిగా అందుకే తింటున్నాను.
తినేస్తుందా? ఏం చేయాలి తెలియక.
ఏం చేయాలో తెలియక తినేస్తున్నాను అంటది. లేదనుకో ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్నారు కదా వాళ్ళు. డాన్స్ ఏస్తారు చూడు వెనకాల నుండి మ్యూజిక్ ఇస్తారు.
జుమ్ చికెన్ జుంపు చికెన్ జుంపు.
ఆ మ్యూజిక్ ఇవ్వండి. మా వారికి కొంచెం మొహమాటం ఎక్కువ. ఆయన అందుకే ఏమీ మాట్లాడట్లేదు. అందులోకి ఆయన వర్క్ ఏమో ఫెబ్ వర్క్ కదా! వెల్డింగ్ వర్కు. కొంచెం మొహమాటంగా మాట్లాడుతున్నారు.
మమ్మల్ని ఎవరు చూస్తారండి?
ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్‌కి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.
అచ్చా.